Vinayaka Chavithi శుభాకాంక్షలు. ఆ, నేను ఈ థర్డ్ టైం రావడం మేడం, కానీ డెబ్బై అడుగుల విగ్రహం చూడడం అంటే ఈరోజు నాకు ఫస్ట్ టైం చూసేసరికి ఆ హైట్ నిజంగా దేవుడే వినాయకుడే దివి నుంచి భూమికి వచ్చిండా అన్న ఫీలింగ్తో కనిపించింది. ఆ, ఈ అదృష్టం నాకు దక్కినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇది చాలా తక్కువ మంది దొరుకుతుంది ఇలాంటి అకేషన్ దొరకడము. ఆ, చాలా బాగుంది మేడం.
ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
నేను కర్నూలు నుంచి వచ్చాను మేడం.
కర్నూలు మీరు ప్రాపర్ కర్నూలు.
ఆ, కర్నూలు నుంచి.
ఇక్కడ జాబ్ చేస్తుంటారా?
ఆ, ఇక్కడ జాబ్ చేస్తూ, అంటే జాబ్ చేస్తున్నాము కానీ అంతా అక్కడే ఉండేది ఫ్యామిలీ అంతా.
అచ్చా
సో ఈ థర్డ్ టైం నేను రావడము.
అచ్చా.
సరే ఈసారి డెబ్బై అడుగుల విగ్రహం అనేసరికి ఆ, చాలా బాగుంది. నిజంగా దేవుడే దిగి వచ్చినాడు.
సరే, అంత బాగుంది అంటున్నారు కదా, మరి నిమజ్జనం వరకు ఉంటారా మీరు?
ఆ, అంత టైం వరకు అంటే ఉండాలి మేడం, ఉండాలని కోరిక ఉంది. మరి ఆయన ఆ శక్తి ఇస్తే మటుకు ఖచ్చితంగా ఉంటాం ఇక్కడే.
ఓకే అండి, thank thank you.
Thank you madam.
చూసాం, బాగుంది వినాయకుడు, చాలా సూపర్ అనిపించింది.
ఎట్లా అనిపించింది? మంచిగా అనిపించింది? ఎవ్రీ ఇయర్ వస్తారా?
ఎవ్రీ ఇయర్ వస్తున్నాం.
ఎ- ఎన్ని ఇయర్స్ నుంచి ఉంటున్నారు? ఎన్ని ఎన్ని ఇయర్స్ నుంచి వస్తున్నారు?
మేము లాస్ట్ టూ ఇయర్స్ నుండి వస్తున్నాం.
టూ ఇయర్స్ నుంచి వస్తున్నారు. మంచిగా అంతా మంచి మొక్కుకున్నారా దేవుడిని?
చాలా.
ఓకే అండి, thank you.
Thank you.
Yeah,
అంత పెద్ద వినాయకుడు ఎట్లా చూస్తే అది చూస్తే ఏమనిపించింది?
చాలా హ్యాపీ మేడం, చాలా హ్యాపీ మేడం. మేమంతా రూరల్ ఏరియాస్ నుండి వచ్చిన వాళ్ళము.
అచ్చా, ఎక్కడి నుంచి వచ్చారు మీరు ఇప్పుడు?
మేము ఆదిలాబాద్, నిర్మల్.
ఏ- అంటే ఇప్పుడు వినాయకుడిని చూడడానికి వచ్చిరా?
హ్మ్.
ఎవ్రీ ఇయర్ వస్తారా?
లేదు లేదు, ఇక్కడే ఆఫీస్లో జాబ్ చేస్తాము.
అచ్చా,
సో హ్యాపీ, ఇంత దగ్గర నుండి చూడడం అనేది చాలా హ్యాపీగా ఉంది.
Thank you.
Thank you so much.
చెప్పండి, ఎట్లా అనిపించింది వినాయకుడు?
చాలా బా అనిపించింది. ఫస్ట్ టైం ఇంత దగ్గర నుంచి చూడడము.
అంత పెద్ద విగ్రహం చూసినప్పుడు ఏమనిపించింది?
చాలా అంటే ఆ! చాలా అసలు ఆ ఆ అనుభూతిని చెప్పలేము, అసలు మాటల్లో చెప్పలేమనమాట. చాలా బా అనిపించింది. Thank you.
Thank you.
Thank you.
మీరు మాట్లాడు.
మేడం, నేను ఇక్కడే లోకల్, పుట్టినప్పటి నుంచి చూస్తూనే ఉన్నాను గణేష్ చూస్తున్నాను.
వినాయకుడిని అయితే పు- పుట్టినప్పటి నుంచి చూస్తున్నారు ఎవ్రీ ఇయర్. ఎట్లా అనిపించింది అమ్మా?
చాలా నాకు ఇష్టమైన గణేశుడు మేడం.
ఎవ్రీ ఇయర్ వస్తారా అయితే?
మేడం ఎవ్రీ ఇయర్ వస్తాను.
ఎవ్రీ ఇయర్ వస్తారా? అచ్చా,
ఇంతకుముందు ఆల్రెడీ చూసి వచ్చాను, మళ్ళీ ఇవాళ కూడా చూస్తున్నాను.
ఫ్రెండ్స్తో వచ్చినట్టున్నారు. ఓకే ఓకే అమ్మా, thank you.
చాలా సంతోషం అనిపిస్తుంది మేడం. అనుకున్నవన్నీ జరుగుతాయి గణేషుని పూజ చేస్తే.
అచ్చా,
చాలా నమ్మకం మేడం. Thank you.
Every year వస్తారా?
ఆ, ఇదే ఫస్ట్ టైం వచ్చింది.
ఇదే ఫస్ట్ టైం రావడం? ఇదే ఫ- ఎట్లా అనిపించింది ఫస్ట్ టైం వినాయకుడిని చూసారు కదా?
మంచిగా వచ్చింది. ఈ రోజు మాకు అంత అద్భుతంగా ఏంటంటే అంత పెద్ద విగ్రహం చూడలేము మేము అక్కడ.
అచ్చా, ఎట్లా సెలబ్రేషన్స్ చూసారు అక్కడ?
చూశానమ్మా, మంచిగా ఉంది అన్న.
ఏమైతుంది ఆడ? మంచిగా చేస్తున్నారా?
గవర్నమెంట్ కూడా మంచిగా, అవును,
కర్ణాటక నుంచి వచ్చారు కదా, ఇక్కడ ఇక్కడ కమిటీ వాళ్ళు మీకు ఏమైనా వాటర్ ప్రొవైడ్ అలాంటివి ఏమైనా చేసిరా?
మంచిగా చేసినారమ్మా, మంచిగా చేసినారు, మంచిగా చేసినారు, మంచిగా చేసినారు.
వాటర్ చేసిరా? ఓకే అండి, thank you.